ఓం కామకామాన్య వైశ్రవణాదదాతు. ఓం విశ్వేశాదేవవాయుగాయ శర్వాయ మందివే రక్షాబంధనమోస్తు సుమూర్తోస్తు. ఓం శ్రీమాన్ ఓం శ్రీమాన్
ఏం అశోక్ బాబు?
దేవోచంద్ర దేవతా విరుద్ధరతే విశ్వపాదో తపోవం విశ్వదో రుత్వా అష్టదిష్టయాంగులం పురుషం ఏ వేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వశేషానాం యదా నామృతే శ్రీమాన్.
ఇంటి యజమానులు ఎవరు?
ఎడు దేకు. ఓకే.
నూతన గృహ శంకుస్థాపన సమయకాలేన సమస్త దేవతా హృదే బ్రాహ్మణ వై సర్వా దేవతా విరుద్ధరతే యావదేర్వే తత్సర్వా వేద విదే నమస్కుర్యానాశీలం కీర్తయే పర్యాప్త అనంతరాయాయ సర్వ వేరే పేషెంట్ కొబ్బరికాయ.
గ్రామ పార్టీ అధ్యక్షుడు
ముద్ద గీ కొని కనిపిస్తుంది
ఒక్కరు చేస్తాం.
సార్. బాబా బాబా ఫోన్ థమా ఎడు దేకు.
పక్కన పెడితే
మాడాగుతా అమర్పణ మాడాగు అమర్పణ. ఓం గాతుం విజ్ఞాయైవేవ శిరస్సున తస్తిర్మాంజేభ్య ఊర్జం చ గాతు భేజం చండ.
కాడ్ దుడు కాడ్.
ఏం కాదు, కానీ రండి అమ్మా, కొంతమంది రండి ఇటు. రండి అమ్మా, దామ్మా, అక్కడ మీరు ఫోటోలో కనిపించారు.
ముందు దాని వెనక తిరిగి.
దా ఇక్కడ రామ్మా. ఇవన్నీ తీసి కొంచెం
లో కట్టాలి. హౌసింగ్ ఏఈ గారు దీని గురించి వివరంగా చెప్తారు. Wait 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 wait.
ఉన్నారు. ఇదన్నీ గమనించినటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకు సన్న బియ్యం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి రేషన్ షాపులో ప్రతి మనిషికి ఆరు కిలోల సన్న బియ్యం కార్యక్రమం ఇప్పుడు ఇవ్వబోతున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా అనేక ఇళ్లలో తిరిగి చాలా మంది పేద కుటుంబీకులు వాళ్ళు తీసుకున్నటువంటి
రావాలండి. రాజుల కొత్తపల్లి నుండి జట్టి పద్మ గారు వేదిక వద్దకు రావాలని కోరుతున్నాం.
సార్
కావడి హనుమంత గారు
ఊరే స్వామి సైడ్కి జరగరాదే.
శ్రీరామగిరి గ్రామం నుంచి ఆరేపల్లి పుష్ప గారు వేదిక వద్దకు రావాలని కోరుతున్నాం. శ్రీరామ పేర్లు రానంత వారు మీ గ్రామాల కార్యదర్శి గారి వద్దకు వెళ్ళండి, వెళ్ళి అక్కడ తీసుకోండి. వాళ్ళ దగ్గర ప్రొసీడింగ్ కాపీలు ఉన్నాయి.
జర బ్యాక్ వెళ్తే అందరు అందరు పడతారమ్మా మీరందరూ. Okay sir. Sir.
అదేవిధంగా మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలనే ఒక మంచి ఆలోచనతోటి ఈరోజు ఈ నెల్లికుదురు మండల హెడ్ క్వార్టర్స్లో ఒక మంచి చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మన ఎంపీడీఓ గారు, అదేవిధంగా మన ఎండిఓ గారు, మన మార్కెట్ డైరెక్టర్లు యాక్ సాయిలు గారు, మన మల్లేశం గారు, అదేవిధంగా నర్సయ్య గారు, మన ఎంఆర్ఓ గారు, అదేవిధంగా తుళ్ళ నరేందర్ గారు, బాలాజీ గారు, భాస్కర్ గారు, అదేవిధంగా ఏఈలు మన సదయ్య గారు, నా ప్రాణ సమానులైనటువంటి నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మహిళామణి సోదరులు, అదేవిధంగా మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మనం పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తుందని చెప్పేసి వేయి కళ్ళతో ఎదురు చూసినాం. వాస్తవానికి రెండు వేల పద్నాలుగు కంటే ముందు కేసీఆర్ గారు మనకి ఇచ్చేటువంటి ఇందిరమ్మ ఇల్లులు డబ్బా ఇల్లు, అగ్గిపెట్టె ఇల్లు చాలా చిన్నవి, అల్లుడు వస్తే ఎక్కడ పడుకుంటాడు, మేకలను గొర్రెలు ఎక్కడ కడతామని చెప్పేసి అవాకులు చవాకులు పేల్చి అధికారంలోకి వచ్చిండు రెండు వేల పద్నాలుగులో. కానీ మనం చూసాం రెండు వేల పద్నాలుగు తర్వాత ఇప్పుడు ఇస్తాడా అప్పుడు ఇస్తాడా అని ఎదురు చూసి చూసి కాయలు కాసినాయి. మళ్ళీ రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్స్ వచ్చేసరికి నా ప్రభుత్వం వచ్చి కేవలం నాలుగు సంవత్సరాలు అయింది, ఇప్పుడే కొత్త కాపురం పెట్టా, మొత్తం ఇల్లు సర్దుకోవడానికి టైం పడుతుంది, ఈసారి నన్ను గెలిపించండి, నన్ను ఓట్లేసి గెలిపిస్తే మళ్ళీ మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చిండు. మాయ మాటలు దొంగ మాటలు చెప్పి రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఓట్లేసి గెలిపించుకున్నాడు. ఆయన గెలిచిన తర్వాత రెండు వేల పద్దెనిమిది తర్వాత మొత్తం ఎలా దోచుకోవాలి, ఎలా దాచుకోవాలి, అదేవిధంగా భూములను ఎలా కబ్జా చేసుకోవాలనే విషయాన్ని అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ శాసన సభ్యులకు, బీఆర్ఎస్ నాయకులకు నేర్పించడం రెండోసారి తప్ప వాస్తవానికి చేసిన అభివృద్ధి శూన్యం. ప్రజలు విసిగెత్తిండ్రు. వాళ్ళు దున్నుకుంటున్నటువంటి భూములు, వంశ పారంపర్యంగా వస్తున్నటువంటి వాళ్ళ భూములే వాళ్ళకు లేకుండా చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక ధరణి పోర్టల్ని తీసుకొచ్చి పేదోడు వాస్తవానికి తన తల్లిదండ్రుల నుంచి వస్తున్న ఆస్తులు కూడా వాళ్ళకు దక్కకుండా తీవ్ర ఇబ్బందులకు గురి చేసి అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ నాయకులు తెల్ల బట్టలు వేసుకుని ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగి వాళ్ళ పేర్ల మీద మార్చుకున్న సంగతి మీకు తెలిసిందే. ఎన్ని సార్లు మీరు బీఆర్ఎస్ శాసనసభ్యుల చుట్టూ తిరిగినా గతంలో ఏదన్నా రెవెన్యూకు సంబంధించి ఇబ్బంది జరిగింది, పేరు తప్పు పడ్డది, ఫోన్ నెంబర్ తప్పు పడ్డది, కొంచెం కరెక్షన్ చేయండి అన్న మా చేతులు లేదని చెప్పేసి ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, అదేవిధంగా కలెక్టర్లు ఎటువంటి కరెక్షన్ చేయాలి హైదరాబాద్ సచివాలయంలో పోవాల్సిందే అని చెప్పి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం చెప్పింది. అంటే చివరికి కరెక్షన్స్ కూడా వెసులుబాటు లేని ఆ ధరణిని మన ప్రభుత్వం రాగానే బంగాళాఖాతంలో పడేస్తామని చెప్పాము. దాన్ని మీరు నమ్మిండ్రు, అందుకే మీరు భారీ మెజార్టీతోటి కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి అని చెప్పి నన్ను యాభై ఒక్క వేల మెజార్టీతో మీరు గెలిపించిండ్రు. అక్కడ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడడానికి మీరు చాలా కష్టపడ్డారు. వాస్తవానికి మనం గెలిచి సంవత్సరంన్నర అవుతా ఉంది. మనం ఇచ్చినటువంటి హామీలు ఒకటొకటి ఒకటొకటి నెరవేర్చుకుంటూ వస్తున్నాం. మనం గెలిచిన నలభై ఎనిమిది గంటల్లోనే మహిళలందరికీ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకం కింద గతంలో ఐదు లక్షల రూపాయలు విలువ ఉంటే దానిని పెంచి పది లక్షల రూపాయల వరకు ఈ ఆరోగ్యశ్రీ పథకం కింద పేదోడు, కార్పొరేట్ వైద్యం అందనోళ్ళు, క్యాన్సర్ బారిన పడ్డవాళ్ళు, హృదయం అంటే హృదయానికి సంబంధించినటువంటి ఎటువంటి జబ్బులైనా వాళ్ళు నయం చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఆరోగ్యశ్రీ పథకం కింద కార్పొరేట్ హాస్పిటల్ అయినటువంటి యశోద హాస్పిటల్లో మీరు ఉచితంగా వైద్యం తీసుకోవచ్చు అని చెప్పేసి పది లక్షల వరకు వ్యయం పెంపడం జరిగింది. మేము ప్రమాణం స్వీకారం చేసిన రోజే అదే రోజు ఒక అరగంట సేపు పర్మిషన్ తీసుకొని అసెంబ్లీ నుంచి బయటకు వచ్చి ఈ రెండు కార్యక్రమాలు, మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకం కింద పది లక్షల రూపాయలతోటి మీకున్నటువంటి ఆరోగ్య సంబంధమైన సమస్యలను తీర్చుకోవడానికి వెంటనే ఈ రెండు మన పద్ధతులను మేము ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా తర్వాత మెల్లమెల్లగా రెండు నెలలు గడిచిన తర్వాత మనకు విద్యుత్ కనెక్షన్లు జీరో బిల్లింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజాపాలనలో మీరు ఏవైతే అప్లికేషన్ దరఖాస్తు చేస్తున్నారో వాటన్నిటినీ పరిగణలోకి తీసుకొని రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కరెంట్ అని చెప్పేసి ఇప్పటికీ చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ఈ సంక్షేమ ఎవరికైతే సంక్షేమ పథకాలు వస్తున్నాయో వాళ్ళు ఆస్వాదిస్తున్నారు, ఇంట్లో కూర్చుంటున్నారు, పక్క వాళ్ళు కూడా చెప్పలేని పరిస్థితి. అదేవిధంగా అభివృద్ధి, ఇక్కడ మనం ఎన్నో రోడ్లకు వాస్తవానికి సిసిఆర్ రోడ్లు పంచాయతీరాజ్ శాఖలో దాదాపు మన నియోజకవర్గానికే పదమూడు కోట్ల యాభై లక్షల రూపాయలతోటి సీసీ రోడ్లు వేయడం జరిగింది. ఇన్ని గొప్ప కార్యక్రమాలు మనం చేస్తున్నాం, కానీ ఎక్కడ మన కార్యకర్తలు కానీ తీసుకున్నటువంటి లబ్ధిదారులు కానీ ఎక్కడ వాళ్ళు ఈ ఊసు ఎత్తట్ల. అదేవిధంగా ఈ మన ప్రభుత్వం చాలా చాకచక్యంగా ఈసారి పేదోడికి రెండు పూటల సన్న బియ్యం ఇవ్వాలి అని చెప్పేసి ఒక బృహత్తరమైన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం స్టార్ట్ చేయకముందే చాలా తెలివిగా మనకు వర్షాకాలం రాకముందే పోయిన సంవత్సరం మీరు సన్నాలు వేయండి, మీకు ప్రతి గింజను ప్రభుత్వం గిట్టుబాటు ధరతో కొంటాం, అదేవిధంగా ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. మీరు పండించినటువంటి ప్రతి గింజను గిట్టుబాటు ధరతో ప్రభుత్వం కొంది కొన్నది. అదేవిధంగా మీరు పండించినటువంటి సన్న బియ్యానికి సన్న వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ కూడా ఇచ్చింది. ఆ కొన్న ధాన్యాన్ని అదేవిధంగా బియ్యంగా మార్చి ఇప్పుడు రేషన్ షాపులో సన్న బియ్యం మన ప్రభుత్వం ఇస్తా ఉంది. వాస్తవానికి ఎప్పుడన్నా మీరు ఊహించిందా? గతంలో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పటి నుంచి రేషన్ షాపులో మనకు రూపాయికి కిలో బియ్యం అప్పుడు చెప్పడం జరిగింది. కానీ ఏది ఇచ్చినా దొడ్డు బియ్యమే ఇచ్చేది మన రేషన్ షాపులో. ప్రతి పేదవాడు కేవలం పండగలకే వాళ్ళ చుట్టాలు వచ్చినప్పుడే కిలో రెండు కిలోల సన్న బియ్యం కొనుక్కొని వాళ్ళ ఎవరైతే వాళ్ళ ఇంటికి వచ్చినటువంటి మీద ఎవరైతే ఉన్నారో వాళ్ళ